వేయడము అవన్నీ అక్కడేదో ఒక బుక్ ఇప్పించండి స్టేజ్ ఎక్కిన తర్వాత.
కూర్చోండి మా, అర్థం చూడండి. ఏయ్ ఏయ్, కూర్చోమ్మా కూర్చోమ్మా, మా గర్ల్స్ అందరు కూర్చోండి. ఏయ్ ఏయ్.
గవర్నమెంట్ స్కూల్స్ లో చదివినటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఫ్రీగా ఇవ్వాలా అని చెప్పి అనుకోవడం స్కూల్ ఈరోజు మీకు చూస్తే ఒక నిజంగా ఒక మనస్ఫూర్తిగా జగన్ మామయ్య వాళ్ళు రాబో రోజులలో ఇంకా కూడా మీకు మంచి బెల్ట్ ఇలా ఎవరు గతంలో ఆలోచన చేయలేదు. బ్యాగ్స్ గా దగ్గర నుంచి అందరూ ఎవరు కూడా ఇంకో మనకు చదువు అన్నది ఉంటేనే నెక్స్ట్ ఏ స్టెప్ అయినా దించేయండి అమ్మా. చదువు ఉంటేనే మనకు మనం కూడా కష్టపడాలి. అలాగే చిన్న వయసులో మన జేసీ గారు చూడండి, Farhan Ahmed sir J C joint collector గా వచ్చారు, ఐఏఎస్ ఆఫీసర్. ఇలాగా టార్గెట్ చేసుకోవాలి మనం. మనం కూడా పెద్ద రకం మంచి స్థాయికి వెళ్ళాలి అటువంటి ఆలోచనలు చేసుకొని మీరంతా మంచిగా డెవలప్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా భవిష్యత్తును బాగుండాలని చెప్పి మీకు అందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
నుంచి స్టార్ట్ అయిన పిల్లలకి ప్రతి ఒక్కరికి ట్యాబ్ ఇచ్చి వాళ్ళు చదవడమే కాకుండా కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి వాళ్ళు చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది అని ఒక ఆలోచన చేసి ట్యాబ్ ఇవ్వాలని ఒక తీర్మానం తీసుకున్నది మన రాష్ట్రంలో మాత్రమే. మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా ఒక చప్పట్లతో ఆయన ధన్యవాదాలు తెలియజేయాలి ఈరోజు. ఎందుకంటే ఈరోజు టెక్నాలజీ అన్నది మన ప్రతి
నెక్స్ట్ రెడ్డి భాష, రెడ్డి షాహీనా, షాహీనా, కార్తీక్, పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ రా, ఫాస్ట్ రా.
హర్షవర్ధన్.
హర్షవర్ధన్. హర్షవర్ధన్.
నాగహర్షిత.
నాగహర్షిత.
Jasmine. Jasmine. Muskan. Kausifa. Kausifa. Akshita.
ఐదు ఉన్నాయి సార్, ఐదు ఉన్నాయి.
చాలు చాలు
చేసి సార్.
ఇట్లా మళ్ళీ గిరే ఫుల్ షేప్లో అట్లా ఉంటే ఫోటో వస్తాం. నెక్స్ట్ మా రామా రామా. చాలు.